హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు Hamsa agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. అయితే ఈ రోజు భాగంగా ముప్పయో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఇది నా సొంత తోట అండి. ఇక్కడ చూసినట్లయితే మొత్తం నాలుగు ఎకరాలు. ఇది చూసినట్లయితే ఇది ఇదొక బిట్టు, ప్లస్ అటు చూసినట్లయితే అది కరెంట్ స్తంభం, అదొక బిట్టు, రెండు బిట్లు. ఈ టేక్ సెట్ అవతల ఒక బిట్టు ఉండడం జరిగింది. నేను మూడు నాలుగు రకాల వెరైటీస్ అయితే పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మనం తీసుకున్న మందులు ఏంటిది, ఏ విధంగా మనం దీన్ని మెయింటైన్ చేస్తున్నాం అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తా. అదేవిధంగా మనం ఫస్ట్ స్టార్టింగ్లో డిఏబి, పొటాషు, అదేవిధంగా దాంట్లో రీజెంట్ గుళికలు, అదేవిధంగా జింక్ అనేది బిడ్లు దొలక ముందైతే వేసుకున్నాము. దాని తర్వాత బిడ్లు దొలకని తోట పెట్టుకున్నాము. మన తోట పెట్టి పదమూడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున పెట్టుకున్నాము. ఈ రోజుకి పదిహేడు రోజుల తోట నాది. పదిహేడు రోజుల తోటకి రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఫస్ట్ మోనో సల్ఫర్ కొట్టినాము. దాని తర్వాత వచ్చేసి మనమైతే దీనికి ఆయుక్త అనే మందు అయితే తీసుకున్నాము. ఆయుక్త, అదే అదేవిధంగా మ్యాజికల్ అనే మందు, రెండు మందులు అయితే మనమైతే తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇది కొట్టిన తర్వాత, ఇది ఇప్పుడు కొట్టి వారం రోజులు అవుతుంది. వారం రోజులలో మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది మీకైతే చూపెడతాను, చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే మొత్తం వారం రోజులలో ఇదంతా పిలకలు వస్తున్నాయి. ఇటు చూస్తే ఇదంతా పిలకలు పొడుచుకొస్తున్నాయి. ప్రతి మొక్కకు అనేది అన్ని పిలకలు వస్తున్నాయండి. మళ్ళీ పిలక రావడంతో కూడా మంచి పిలకలు దగ్గర దగ్గర గనుపులతోనే వస్తున్నది. బాగా లెంత్ గ్రోతింగ్ వచ్చే మందులు అయితే మీరు తీసుకోకండి. బాగా గ్రోతింగ్ వచ్చి బాగా ఇంత ఇంత లెంత్ వచ్చే మందులు అయితే మనకు అవసరం లేదు. మనకు అన్ని విధాలుగా ఇక్కడ నుంచి చూసినట్లయితే మొత్తం అయితే పిలకలు వస్తున్నది. దీని ద్వారా పోయింది ఏంటంటే నారు మీద ముడతలు ఉండే, బాగా వెనక ముడత ఉండే, వెనక ముడత ముందు ముడత కలిపి ఉండే, అవి అన్నీ క్లోజ్ అయిపోయినవి. మళ్ళీ అవి అన్నీ క్లోజ్ అయిపోయి నెంబర్ వన్గా మనకైతే గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన గ్రోతింగ్ కూడా లప్పాకులు ఇంత ఎడల్పాకుతోని రావడం లేదు, చిన్నాకులతోని చిన్నాకులతోని చిట్టాకులతోని రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే మనం దీని తర్వాత ఏం చేస్తామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మనమైతే ఈ మందునైతే వాడుకున్నాము. దీని తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఇంకొకసారి దీనికి మందు ఎక్కియడానికి కలుపు తీసిన తర్వాత దీని కలుపు పర్సంటేజ్ ఉన్నది. పండుగ సందర్భంగా పండుగ ముందు కాబట్టి ఏ కూలోళ్ళు రావట్లేదు. పండుగ అయిపోయిన తర్వాత ఈ కలుపు అంతా తీపిచ్చి మళ్ళొకసారి మందు మందు అయితే ఎక్కియడం జరుగుతుంది. దాని తర్వాత ఏం మందు కొట్టాలో మళ్ళీ వీడియోలో చెప్తాను. మీరు కావాల్సిన వాళ్ళు ఎప్పుడైతే రోగం ఏ ఏ జబ్బు వస్తుందో, తోటకు ఏ విధంగా ముడతలు కానీ ఏది పురుగు కానీ ఏదైనా ఉంటే ముందుగా తీసుకొని పెట్టుకోకండి. ఏదైతే వచ్చినప్పుడే దానికి ఏ ఏదైతే జబ్బు వస్తుందో దాన్ని బట్టే మనం ముందు ముడుతుందా వెనక ముడుతుందా వైరస్ ముడతలు ఉన్నాయా అనేది చూసుకొని మీరైతే జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత రిజల్ట్ వచ్చిన మందులు మాత్రమే వాడండి. ఏదైతే రిజల్ట్ వస్తుందని బాగా తెలిసిన తర్వాతనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే మందులు అయితే తీసుకోండి. ఓకే అండి, మొదలుగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు సహాయపడండి.